నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. మనం బయట కొనే కుర్కురేలు పిల్లల ఆరోగ్యానికి ఎంత హామ్ చేస్తాయో మనకు తెలుసు కదా. బయట కొనకుండా పిల్లలకు హెల్తీగా కుర్కురే ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు తెలుసుకుందాము. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అదే కప్పు కొలతతో మనం పప్పులు తీసుకుంటున్నాము. ఇక్కడ నేను ఒక గుప్పెడు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నాను. వీటితో పాటు ఒక గుప్పెడు మినపప్పుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మూడు పప్పులు కలిపి ఒక కప్పు వచ్చే వరకు తీసుకోవాలి. వీటిని ముందుగా తీసుకున్న బియ్యంలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు శనగగుళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిలో నీళ్లను యాడ్ చేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న వాటిలో మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకొని నీళ్లను యాడ్ చేసుకొని నాలుగు నుంచి ఐదు గంటల పాటు నాననివ్వాలి. చూడండి, ఐదు గంటలు నానిన తరువాత ముందుగానే క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నానిన పప్పులు, బియ్యము, మిరపకాయలను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఇంచి అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండి మరీ తిక్కుగా ఉంది కదండి, దీనిలో కొద్దిగా వాటర్ పోసుకుని పల్చం చేసుకుందాము. మనకు పిండి దోశల బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని పాన్లో వేసుకోవాలి. దీనిని ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు గ్రేట్ చేసిన కొబ్బరిని యాడ్ చేసుకుందాము. ఈ కొబ్బరి కూడా మన పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పాన్కి అతుక్కోకుండా కుక్ చేసుకోవాలి.
ఇది ఎంతవరకు కుక్ చేసుకోవాలి అంటే చూడండి, పిండి మొత్తం దగ్గరకు వచ్చి పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మనం పిండిని కనుక ఒకసారి పట్టుకొని చూస్తే చూడండి, ఇలా ముద్దలాగా అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన పిండిని చూడండి, చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని దానిని కుర్కురేలాగా ఇలా పొడవుగా చేసుకోవాలి. నేను ఇక్కడ చేత్తో రోల్ చేసి చూపిస్తున్నాను కదండి, ఇలా చేసుకొని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మీకోసము ఇంకొకటి చూపిస్తున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సన్నగా ప్రిపేర్ చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కటొక్కటిగా మనం ప్రిపేర్ చేసుకున్న కుర్కురేని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ముప్పై సెకండ్ల పాటు కదిపించకుండా కాలనివ్వాలి. తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన కుర్కురేలు రెడీ అయిపోతాయండి. ఇవి టేస్టీనే కాదు, హెల్దీ కూడాను. పిల్లలు బయట పిచ్చి పిచ్చి ఫుడ్స్ అంతా తినకుండా ఇది ఆరోగ్యానికి అలాగే పిల్లల బ్రెయిన్ షార్ప్నెస్కి అన్నిటికీ కూడా చాలా హెల్ప్ అవుతుంది. వీటిని స్వీట్ సాస్తో కానీ టొమాటో కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please like, share and subscribe to our channel. Thanks for watching.